Hi friends, welcome to cine family two. T V serial actress keerthibhat. Keerthibhat ప్రస్తుతం కొన్ని టీవీ షోలలో పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తుంది. కీర్తిభట్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన పర్సనల్ అండ్ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. కీర్తిభట్ మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతుంది. ఆ సీరియల్ నేమ్ని ఇంకా రివీల్ చేయలేదు. అయితే రీసెంట్గా కీర్తిభట్ వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో కీర్తిభట్ అమ్మవారికి పూలు, పండ్లు, నైవేద్యాలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజను జరుపుకుంటూ బ్యూటిఫుల్ ఏంజల్లా ట్రెడిషనల్ లుక్లో కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా కీర్తిభట్కి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా కీర్తిభట్ వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.